Hello everyone, welcome back to Alignalyf. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారు కదా? సో ఈ పాటికి మీ అందరికీ టైటిల్ చూసి అర్థమైపోయి ఉంటుంది అనుకుంటున్నాను. ఇన్ కేస్ అర్థం కాకపోయినా ఈరోజు నా దగ్గర ఉన్న వాటిలో the most favourite or maybe నాకు నచ్చే కొన్ని Idols, ఇంకొన్ని నాకు బాగా నచ్చే ఐటమ్స్ చూపించాలనుకుంటున్నాను. ఏదైనా వినాయకుడితో స్టార్ట్ చేస్తే మంచిది అంటారు కదా, అందుకనే నేను దీంతో స్టార్ట్ చేస్తున్నాను, వినాయకునితోటి. సో ఫస్ట్ వన్ వచ్చి Ganesha. ఇక్కడ మీరు చూస్తున్నట్టుగా యాక్చువల్లీ చెప్పాలి అంటే ఇందులో మనము దీపం వెలిగించుకోవచ్చు, అలా ఇచ్చారు. బట్ నేను ఇవేమీ ఇప్పుడు నేను మీకు ఏవైతే చూపిస్తున్నానో అవేమీ కూడా దేవుడి దగ్గరవి కాదండి. నేను నెక్స్ట్ టైం అవి సపరేట్గా ప్లాన్ చేసి చూపిస్తాను. ఈ రోజు అయితే కనుక జస్ట్ మనం ఇంట్లో హాల్లో కానీ లేకపోతే కొన్ని చోట్ల మనం సెంటిమెంట్గా పెట్టుకుంటాం కదా, అలా చూపిస్తున్నాను అనమాట. సో ఇది వచ్చేటప్పటికి నేను అమెజాన్లో తీసుకున్నాను. మీకు ఇక్కడ కనిపిస్తున్నారు కదా. సో ఇందులో మనము దీపం అంటే లైక్ నూనె కానీ నెయ్యి కానీ వేసుకుని దీపం వెలిగించుకోవచ్చు. బట్ నాకు అలా నచ్చి అలా ఉంచేసుకున్నాను అన్నమాట. మీకు ఎవరికైనా కావాలి అంటే నా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి, నేను లింక్ మీకు ప్రొవైడ్ చేస్తాను. ఇప్పుడు వచ్చి మీకు చాలామందికి నాకు తెలిసి పూరి జగన్నాథ స్వామి ఐడియా ఉండే ఉండుంటారు కదా. ఇన్ కేస్ తెలియకపోయినా కానీ ఇక్కడ నేను మీకు వీడియోలో చూపిస్తున్నాను కదండి, పూరిలో మనకి జగన్నాథ స్వామి ఫస్ట్ మీకు ఎవరైతే కనిపిస్తున్నారో ఇక్కడ నేను హైలైట్ చేస్తున్నాను కదా, ఈయన్ని జగన్నాథ స్వామి అంటారు. సుభద్రాదేవి అండ్ బలరాముడు అన్నమాట. సో పూరిలో ఉంటారు ఈ దేవుడు. అయితే మనకి సుభద్రాదేవి బలరాముడు అంటే అందరికీ తెలుసు, కృష్ణయ్య అన్న చెల్లి అంటాం కదా. సో జగన్నాథ స్వామి అంటే కూడా ఎవరో కాదండి, కృష్ణయ్య యొక్క అవతారమే. అది మీకు చాలామందికి ఈ కథ తెలిసే ఉంటుంది. బట్ ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉండి దీని గురించి ఇంకొన్ని వివరాలు ఎక్కువ కావాలి అంటే నాకు చెప్పండి, నేను దీనికి సంబంధించి ఒక డీటెయిలింగ్ వీడియో చేస్తాను. ఇవి మేము పూరి వెళ్ళినప్పుడు తీసుకున్నాము. మాకు వచ్చి అరౌండ్ 450 400 అలా పడ్డాయి. అక్కడ ఒక అంటే టెంపుల్ దగ్గర ఒక మార్కెట్ ఉంటుంది. సో ఆ మార్కెట్లో తీసుకున్నాం అన్నమాట. మ్యాక్సిమం అంటే మేము చాలానే తీసుకున్నాము, డిఫరెంట్ డిఫరెంట్ Idols. అంటే మేమే కాకుండా ఎవరికైనా ఇవ్వడానికి కూడా ఉంటుంది. అంటే కొన్ని ప్లేసెస్కి చాలామంది తక్కువ విజిట్ చేస్తారు, అలా అప్పుడు మనం కూడా కొన్ని చెయ్యము, బట్ చాలామంది మనకి ఇస్తుంటారు కదా. సో అలా ఇవ్వచ్చు అన్నట్టుగా మేము కొన్ని తీసుకున్నాము. అందులో ఇంకా నా దగ్గర 2 డిఫరెంట్ సెట్ కూడా ఉన్నాయి, నేను మీకు ఇప్పుడు చూపిస్తాను అవి కూడా. ఇందాక చెప్పినట్టుగా నేను ఇంకొక 2 డిఫరెంట్ సెట్స్ అన్నాను కదా, ఇంకా వేరే కూడా తీసుకొచ్చాము, బట్ ఆల్రెడీ ఇచ్చేసాము. ఇవి మాకు చాలా నచ్చి ఈచ్ వన్ వన్ ఐటమ్ అలా ఉంచుకున్నాం అనమాట జగన్నాథ్ స్వామివి. ఇవి వచ్చేటప్పటికి I think 50 or 60 rupees పడతాయండి ఇలా చిన్నవి వచ్చేటప్పటికి.
అండ్ ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఇది వచ్చి నాకు కరెక్ట్గా గుర్తులేదు, బట్ అరౌండ్ 250 are 300 అనుకుంటున్నాను. మీకు మ్యాక్సిమం ఆ స్ట్రీట్ మొత్తం ఇలానే ఉంటారు. బట్ ఇందాక మీకు చూపించినట్టుగా ఐడల్స్లో డిఫరెంట్ డిఫరెంట్గా కొన్ని పోర్సిలిన్ అవ్వచ్చు, కొన్ని వుడ్లో అవ్వచ్చు, కొన్ని స్టీల్, బ్రాస్, అలా మనకి జస్ట్ ఆ మెటల్ డిఫరెన్స్ ఉంటుంది కానీ బట్ మనకి మ్యాక్సిమం దొరుకుతారన్నమాట. ఇది నేను చెప్పినట్టుగా మీకు పూరిలో తీసుకున్నది మేము. ఇది కూడా నా ఫేవరెట్ అండి. ఈ ఎలిఫెంట్ కూడా నాకు చాలా అంటే చాలా నచ్చుతుంది. మీ అందరికీ తెలుసు కదా, నేను చాలా వీడియోస్లో చెప్తూ ఉంటాను సిస్టర్ అలా అని. తను రాజస్థాన్ వెళ్ళినప్పుడు తీసుకొచ్చింది మా కోసం అని చెప్పి. సో ఇది నాకు చాలా అంటే చాలా నచ్చుతుంది ఎలిఫెంట్, మంచి షో పీస్. సో నాకు ప్రైస్ అయితే తెలియదు, బట్ ఎవరికైనా బాగా నచ్చుంటే కనుక నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నేను తనని అడిగి మీకు ఇన్ఫర్మేషన్ ప్రొవైడ్ చేస్తాను, ఎక్కడ తీసుకున్నారు, ఎంత పడింది, ఇవన్నీ కూడాను. ఇది కూడా నాకు చాలా అంటే చాలా నచ్చుతుంది. ఇది వచ్చేటప్పటికి నేను అమెజాన్లో పెట్టానండి. అరౌండ్ 700 or 800 అనుకుంటున్నాను, అంత గుర్తులేదు నాకు. యాక్చువల్లీ దీన్ని మ్యూజికల్ గణేష అంటారు. మీరు ఇక్కడ నోటీస్ చేస్తే కనుక అంటే ప్రతి గణేషన్ హ్యాండ్లో ఏదో ఒక మ్యూజిక్ రిలేటెడ్గా ఉంటుంది. ఇక్కడ మీరు చూడండి, తబలా ఉంది కదా, డ్రమ్స్ అవే అలాగా. సో అలా ప్రతిదీ కూడా వినాయకునికి సంబంధించి, సారీ మ్యూజిక్కి సంబంధించి, వాటికి సంబంధించినటువంటి ప్రతిదీ కూడా ఇలా వినాయకుని దగ్గర ఉంటాయి. అందుకని దీన్ని మ్యూజికల్ గణేష అంటారు. నాకు ఇలాగా లీఫ్ మీద ఇలా గణేష రావడం చాలా అంటే చాలా నచ్చింది. సో అందుకని నేను అమెజాన్లో పెట్టాను. ఇది నేను తీసుకొని కూడా ఆల్మోస్ట్ 3-4 ఇయర్స్ అయిపోతుంది. బట్ ఎవరికైనా డెఫినెట్గా నచ్చుంటే నాకు చెప్పండి, నేను ఒకసారి నా ఆర్డర్ హిస్టరీలో చెక్ చేసి మీకు లింక్ అయితే ప్రొవైడ్ చేస్తాను. నాకైతే చాలా నచ్చింది. సో డెఫినెట్గా మీ అందరికి కూడా నచ్చిందని అనుకుంటున్నాను నేను. ఇది యాక్చువల్లీ కంప్లీట్ సెట్ మిస్ అంటే మిస్ అవ్వడం కాదు, అయిపోయింది. మీరు ఇక్కడ నోటీస్ చేస్తే ఇక్కడ ఒక హోల్ కనిపిస్తుంది కదా మనకి. ఈ ధూప్ స్టిక్స్ ఉంటాయి కదా, ఆ స్టిక్ని మనం వెలిగించి ఇక్కడ పెట్టామనుకోండి, ఆ లోపల నుంచి ఆ స్మోక్ ఏదైతే వస్తుందో అది మొత్తం మనకి ఇదంతా వస్తుందండి. రైట్ now నా దగ్గర అది కంప్లీట్ అయిపోయింది. సో నేను ఆ వీడియో రికార్డ్ చేయలేకపోయాను. బట్ ఇది కూడా నాకు గుర్తున్నంత వరకు నేను మోస్ట్లీ అమెజాన్లోనే తీసుకున్నాను. ఆ స్టిక్స్ కూడా మనకి ఇలానే బుద్ధునితో ఇస్తారు, కంప్లీట్ సెట్ అనమాట. సో ఎన్ని వచ్చినాయి అనేది నాకు గుర్తులేదు, మేబీ 10-12 కరెక్ట్గా అయితే ఐడియా లేదు. బట్ చాలా మనకి ఆ స్మోక్ ఫ్లో ఇలా రావడం అనేది చాలా అంటే చాలా బాగుంటుంది. సో నాకు ఇది కూడా నచ్చుతుంది. బట్ అవి అయిపోయినా కానీ నాకు ఇలా చాలా నచ్చి నేను ఇలా షో పీస్ లాగా ఉంచుకున్నాను అనమాట. మీకు ఎవరికైనా నచ్చుంటే నాకు చెప్పండి, నేను ఇది కూడా ఆర్డర్ హిస్టరీలో చెక్ చేసి మీకు డెఫినెట్గా నేను డిస్క్రిప్షన్ లింక్ అనేది షేర్ చేస్తాను మీ అందరికీ.
ఇవి వచ్చేటప్పటికి నేను చెప్పే ముందు మీ ఎవరికైనా ఐడియా ఉంటే గెస్ చేయండి. వీడియోని పాజ్ చేసిన కామెంట్ సెక్షన్లో కూడా కామెంట్ చేయండి. ఇవి వచ్చేటప్పటికి యాక్చువల్లీ నాకు కూడా ముందు తెలియదు. వీటిని PineCones అంటారట. వీటిని చూస్తుంటే నేను ఇప్పుడు డీటెయిల్స్ గురించి అవన్నీ కూడా యాక్చువల్లీ అమ్ముతున్నారు ఒక Showpieces లాగా. బట్ ఈ Pine Trees ఎక్కడైతే ఉంటాయో అక్కడ మనకి దొరుకుతాయి కూడాను, మనం డైరెక్ట్గా తెచ్చుకోవచ్చు. ఇది మా ఇంట్లో వాళ్ళు ఉత్తరాఖండ్ వెళ్ళినప్పుడు అక్కడ Pine Trees ఉంటే అక్కడి నుంచి డైరెక్ట్గా తీసుకొచ్చారు. ఇదిగోండి మీకు చూపిస్తున్నాను కదా. నాకు తెలిసి ఇవి చాలా హోటల్స్లో కూడా ఉంటాయి, ఎవరైనా నోటీస్ చేస్తే. ఇలా PineCones ఇవన్నీ కూడా చాలా అంటే చాలా బాగుంటాయి. మనం అంటే ఇలా Showpieces లాగా అలాగా పెట్టుకోవడానికి లుక్ వైజ్ కావచ్చు, ఏదైనా కావచ్చు, చాలా అంటే చాలా బాగుంటుంది. మీకు వీడియోలో చూపిస్తున్నాను కదా. మీకు ఎవరికైనా ఆల్రెడీ ఐడియా ఉండుంటే నాకు కామెంట్ సెక్షన్లో డెఫినెట్గా కామెంట్ చేయండి. ఇందులో ఇదెందుకు యాడ్ చేశాను అంటే, ఈ డిఐవై యాక్చువల్లీ నేను మీ అందరికీ వీడియో చూపిద్దామని డిఐవై చేశానండి. బట్ చూడండి ఎంత బాగుందో, చాలా అంటే చాలా బాగుంది. కింద బుట్టలాగా డ్రెస్ లాగా వచ్చి మీకు చాలా అంటే చాలా బాగుంది కదా హెయిర్ ఇదంతా కూడా. బట్ పాయింట్ ఏంటంటే లాస్ట్లో మేము ఇలాగా కాటుక ఇవన్నీ పెడుతున్నప్పుడు మా బాబు వచ్చి చెడగొట్టేశాడు. సో అంత లుక్ వైజ్గా లేదు కదా అని చెప్పి నేను ఆ డిఐవై వీడియోనే చేయలేదు అసలు. బట్ మీకు ఎవరికైనా డెఫినెట్గా నచ్చుంటే ఇది చేయడం చాలా ఈజీ అండి. బట్ మీకు ఎవరికైనా అంటే లైక్ అట్లీస్ట్ ఆ ఐడియా కావాలి, లేదు ఆ థాట్ ప్రాసెస్ కావాలి అంటే కనుక ఈ డిఐవై కోసం నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. డెఫినెట్గా నేను వీడియో అయితే పెడతాను. రికార్డ్ అయితే చేశాను, బట్ ఫేస్ అంతా యాజ్ ఎక్స్పెక్టెడ్ రాలేదు కదా అని నేను డిఐవైని అయితే నేను చేయలేదు. బట్ మీ అందరికీ కనుక ఇది నచ్చి ఉండుంటే ఇంత సింపుల్గా ఈజీగా లైక్ అంటే తక్కువ అమౌంట్లో ఎగ్జిబిషన్ లైక్ Showpieces ఉంటాయి కదా, అలా మనకి తక్కువ అమౌంట్లో మీకు ఇది కావాలి అంటే కనుక ఆ డిఐవై చూసి మీరు స్టెప్ బై స్టెప్ ఈజీగా చూసుకోవచ్చు. ఇంతకుముందు ఆల్రెడీ నేను కొన్ని డిఐవైస్ చేశాను, మీకు ఐడియా ఉండే ఉంటుంది. బట్ ఇదైతే చాలా బాగుంటుంది. బట్ లాస్ట్లో అదొక్కటి కొంచెం పాడవ్వడం వల్ల నేను చేయలేదు. సో మీకు ఎవరికైనా ఈ డిఐవై కనుక కావాలి అంటే డెఫినెట్గా నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నాకు మినిమం 5 కామెంట్స్ వచ్చినా కానీ నేను డెఫినెట్గా ఈ డిఐవై వీడియో అనేది మీ అందరి కోసం చేస్తాను. యా, చూస్తున్నారు కదా, చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా కూడా ఉన్నారు కదా. జస్ట్ కొంచెం ఇక్కడ కాటుక దగ్గర మాత్రమే కొంచెం డిస్టర్బ్ అయింది. యా, నాకు తెలిసి ఈ ఐడల్ గురించి లేదా బాబా గురించి అసలు నేను చెప్పక్కర్లేదు అనుకుంటున్నాను.
మ్యాక్సిమం ఆంధ్ర ఆర్ తెలంగాణ అంటే లైక్ తెలుగు పీపుల్, తెలుగు అనే కాదండి, ఇండియాలోనే 70 to 80% అందరి హౌసెస్లో ఉంటారు ఈ బాబా. అండ్ మ్యాక్సిమం అందరికీ తెలుసు షిరిడీలోనే దొరుకుతాయని చెప్పి. సో మేము ఇది షిరిడీ నుంచి తెచ్చుకున్నాము. ఎందుకో తెలీదు, అంతకుముందు ఒకసారి నేను బిఫోర్ వెడ్డింగ్ తీసుకున్నప్పుడు పగిలిపోయింది. సో ఆ సెంటిమెంట్ అలా ఉండిపోయి నేను ఈసారి కవర్ కూడా తీయలేదన్నమాట. ఇది తీసుకొచ్చి కూడా మేము 3-3.5 ఇయర్స్ అయిపోతుందండి. బట్ యా, చాలా అంటే చాలా అంటే లైక్ ఒక సెంటిమెంట్ అన్నమాట బాబా ఉంటే, అందుకని చెప్పి ఇంకా అలా ఉంచాను. అండ్ మీకు ఆల్రెడీ ఇప్పుడు వీడియోలో బ్యాక్డ్రాప్లో యశోద కృష్ణయ్య కనిపిస్తున్నారు కదా, నేను మీకు ఆ ఇన్ఫర్మేషన్ ప్రొవైడ్ చేస్తాను. సో ఇది కూడా మేము షిరిడీలోనే తీసుకున్నామండి. అఫ్కోర్స్ ఇలాంటివన్నీ కూడా శిల్పారామం అవ్వచ్చు, ఏమైనా హ్యాండ్లూమ్ చోట, లేకపోతే ఇలా కొయ్య బొమ్మలు, లేకపోతే ఇలా ఎగ్జిబిషన్స్, ఇలాంటి ప్లేసెస్ అన్ని చోట్ల దొరుకుతాయి. బట్ నాకు ఇంత బాగా, ఇంత లైక్ చూసారు కదా ఎంత బాగున్నారో, నాకు ఇంత మంచిగా నాకు షిరిడీలోనే నచ్చింది. నాకు ప్రైస్ అయితే అస్సలు గుర్తులేదండి, 3.5-4 ఇయర్స్ అయిపోయింది కదా. బట్ మేబీ అరౌండ్ 250 అలా పడి ఉండొచ్చు అని గెస్ చేస్తున్నాను. బట్ మీరు ఎవరైనా రీసెంట్గా ఇలాంటిది పర్చేస్ చేస్తుంటే మీకు ఎంత పడిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, వేరే వాళ్ళకి హెల్ప్ అవుతుంది కదా. హ్యాండీక్రాఫ్ట్స్ ఇలాంటి వాటిని కూడా పెడుతున్నారు ఈ మధ్య. సో మ్యాక్సిమం నాకు తెలిసి ఈ టైప్ ఆఫ్ Idols కావచ్చు, టాయ్స్ కానీ, టాయ్స్ కింద కూడా వస్తున్నాయి. అఫ్కోర్స్ ఇది టాయ్ కాదు, బట్ ఇలా Showpieces అవ్వచ్చు, ఇవన్నీ కూడా మనకి చాలా బాగుంటాయి. అండ్ మనకి తెలుసు స్టిల్ ఇది ఒక show piece or item idol అని. బట్ ఇలా మనకి కృష్ణయ్యని బాబా ఇవన్నీ మనకి చుట్టూ ఉండగానే తెలియకుండానే ఒక పాజిటివ్ ఫీలింగ్ వస్తుంది కదా మనందరికీ కూడా. నాకైతే ఇలా ఇది మాత్రంకి ఈ ఫోటో చూస్తున్నప్పుడు నాకు చాలా అంటే చాలా ఒక పీస్, ఒక హ్యాపీగా అనిపిస్తుంది. మీ ఎవరికైనా కూడా ఇలానే అనిపిస్తే నాకు డెఫినెట్గా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. యా, నెక్స్ట్ వచ్చేటప్పటికి ఇది మేము భీమాశంకర్లో తీసుకున్నాము. సో చాలామందికి ఐడియా ఉండే ఉంటారు అనుకుంటున్నాను. సో భీమాశంకర్లో కూడా మనకి 12 జ్యోతిర్లింగాలు అంటారు కదా, అందులో ఒక జ్యోతిర్లింగం భీమాశంకర్లో ఉన్నారు. సో ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, అది కూడా నాసిక్లానే మహారాష్ట్రలో ఉందండి. సో మేము అక్కడికి వెళ్ళినప్పుడు జనరల్గా ఏంటంటే మేము ఇలా ఏదైనా దర్శనాలకి దేవుని ప్లేసెస్కి వెళ్ళినప్పుడు ఒకటి జస్ట్ మనకు ఒక గుర్తుగా అన్నట్టుగా తెచ్చుకుంటూ ఉంటాము. సో అలా తీసుకున్నదే ఇది. I think ఇది 100 or 120 చెప్పారు, బట్ నేను 80 రూపీస్కి పర్చేస్ చేశాను. సో ఇది కూడా భీమాశంకర్ లోపల దర్శనం అయిపోయి మనం మెట్లు అంటే వెళ్ళిన వాళ్ళకి ఆల్రెడీ ఐడియా ఉంటుంది. లోపల మనం స్టెప్స్ ఎక్కి పైకి వస్తూ ఉంటున్నప్పుడు మొత్తం కంటిన్యూగా షాప్స్ ఉంటాయి. నేను అక్కడ తీసుకున్నాను అన్నమాట ఇది.
ఇవి వచ్చేటప్పటికి నా మోస్ట్ ఫేవరెట్ అండి ఇవి. బట్ ఇవి నేను ఇన్స్టాగ్రామ్ పేజ్లో తీసుకున్నాను, నాకు అస్సలు గుర్తులేవు. అంటే లైక్ ఏ ఇన్స్టా పేజ్ అనేది కూడా నాకు గుర్తులేదు. అదేదో ఓల్డ్ అకౌంట్ ఉంటే తీసుకున్నాను నేను. బట్ నాకు తెలిసి ఇప్పుడు ఈ గూగుల్ లెన్స్ వల్ల మనం ఏదైనా ఫోటో తీసుకుని గూగుల్ లెన్స్లో పెడుతుంటే ఆటోమేటిక్గా అన్నీ వచ్చేస్తున్నాయి. సో మీకు ఎవరికైనా నచ్చుంటే నేనైనా ట్రై చేసి ఇన్ఫర్మేషన్ ప్రొవైడ్ చేయడానికి ట్రై చేస్తుంటాను. లేదు మీరు ఎవరైనా ఆల్రెడీ ఇలాంటివి తీసుకుని ఉంటే వేరే వాళ్ళు అంటే ఎవరైతే వాచ్ చేస్తున్నారో వాళ్ళకి హెల్ప్ అవుతుంది కాబట్టి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. బట్ డెఫినెట్గా ఇదైతే ప్రైస్ ఎక్కువేనండి, ఇదేం తక్కువ కాదు. నాకు ఇది 1200 ఆర్ 1400 పడింది నాకు గుర్తున్నంత వరకు అయితే. ఎంటైర్ పెయిర్ మేబీ 1200 అనుకుంటున్నాను. సో మీకు ఎవరికైనా ఇంకా తక్కువ పడిందా లేదా ఎక్కువ పడిందో కూడా నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇది నేను రఫ్ అమౌంట్ చెప్తున్నాను, అంటే లైక్ 3 years అలా అయిపోయింది కదా, నాకు అస్సలు గుర్తులేదు. సో జస్ట్ మీ అందరికీ ఇన్ఫర్మేషన్ కోసం అని చెప్పి నేను పెట్టాను ఇక్కడ. Last but not least my most favourite Krishnaiah. ఇది సిల్వర్దేనండి, సిల్వర్ పీస్ కాదు యాక్చువల్లీ, ఇది ఒరిజినల్ సిల్వరే. సో ఇందులో కూడా రకరకాలు ఉంటాయి. బట్ బ్యాక్ సైడ్ వచ్చేటప్పటికి గ్లాస్ వచ్చింది. మీకు ఫ్లాష్ ఆఫ్ చేస్తాను. బ్యాక్ సైడ్ వచ్చేటప్పటికి గ్లాస్ వచ్చి పైన ఓన్లీ ఇలా సిల్వర్ కోటింగ్ లాగా వస్తుంది. మీరు ఇక్కడ చూస్తున్నారు కదా 999 సిల్వర్ అని చెప్పి. సో ఇది మాకైతే కనుక 300 రూపీస్ పడిందండి, లైక్ 1 year back. So అప్పుడు 1 year కూడా కాదండి, 2 years back. అంటే మా బాబు పుట్టిన 1 మంత్కి మేము ఈ ఉయ్యాల ఫంక్షన్ చేసినప్పుడు గిఫ్ట్స్, రిటర్న్ గిఫ్ట్స్ లాగా తీసుకున్నాము. సో అప్పుడు బట్ ఇప్పుడు ప్రైజెస్ పెరిగి ఉండొచ్చు, సిల్వర్ కాస్ట్ కూడా పెరిగింది కదా. వీటిలోనే ఇంకొంచెం పెద్దవి కూడా ఉంటాయండి, అవి వచ్చి 700, 600. వీటిలో ఇంకా చిన్నవి ఉండేవి అప్పుడు ఒక 200, 180లో. సో ఇది కూడా ఏంటంటే ఎవరికైనా రిటర్న్ గిఫ్ట్స్ ఐడియాలు ఇలా ఒరిజినల్ సిల్వర్లో కొంచెం అందరికీ నచ్చేలాగా ఇవ్వడానికి అండ్ చూడ్డానికి కూడా బాగుంది కదా. సో మీకు ఐడియా ఉంటుంది అని చెప్పి నేను ఈ వీడియో చేశానన్నమాట. సో డెఫినెట్గా నాకైతే చాలా అంటే చాలా నచ్చి లాస్ట్ పీస్ మేము ఉంచుకున్నాము అందరికీ ఇచ్చి. సో మీ అందరికీ కూడా డెఫినెట్గా నా దగ్గర ఉన్నటువంటి కొన్ని నా ఫేవరెట్వి మీ అందరికీ కూడా నచ్చాయని నేను అనుకుంటున్నాను. ఇన్ కేస్ వీటిలో మీకు ఏది బాగా నచ్చింది, మీ ఫేవరెట్ ఏంటో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మీకు ఏది నచ్చితే కనుక నాకు డెఫినెట్గా చెప్పండి, నేను ఇలాంటి వీడియోస్ నేను ఇంకా మంచివి చేస్తాను. అండ్ మీరు ఇంకా ఇలాంటి కాంటెంట్ లేదా ఇంకేదైనా డిఫరెంట్ కాంటెంట్ ఎక్స్పెక్ట్ చేస్తున్నా కూడా నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, నాకు చాలా అంటే చాలా హెల్ప్ అవుతుంది. అంతేకాకుండా నేను ప్రతి వీడియోలో చెప్తున్నట్టుగా చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. సో సబ్స్క్రైబ్ చేసుకుని చూడండి, సో that నాకు ఇంకా మంచి మంచి కాంటెంట్ చేయడానికి హెల్ప్ అవుతుంది. ఓకేనా? అండ్ ఇవే కాకుండా ఇంకా నా ప్రీవియస్ కూడా మంచి మంచి వీడియోస్ ఉన్నాయి, చాలా హెల్ప్ అయ్యే కాంటెంటే ఉంది. ఒకసారి వెళ్ళి విజిట్ చేయండి. Thank you so much once again. Please be safe, take care and bye bye.